నమస్తే మిత్రులారా, TSPSC JL కి సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా వచ్చిందా సార్ అని చాలా మంది మిత్రులు అయితే మెసేజ్ చేస్తూ ఉన్నారు. అయితే మొన్న నేను భాగ్యనగర్ వెళ్ళినప్పుడు టీఎస్పీఎస్సీ ఆఫీస్ కూడా వెళ్ళాము. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ను కలవడానికి ప్రయత్నం చేశాను. అయితే వాళ్ళు ప్రాథమికంగా వాళ్ళు చెప్పినటువంటి సమాచారం మీతోటి పంచుకోవాలనుకుంటున్నాను. అయితే TSPSC JL కి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటిది ఎంతవరకు జరుగుతుంది సార్, నెక్స్ట్ GRL అనేటువంటిది ఎప్పటి వరకు ఇవ్వచ్చు సార్ అనేటువంటి విషయం వాళ్ళకి అడిగినప్పుడు, సార్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే టీఎస్పీఎస్సీ గ్రూప్ 4కు సంబంధించినటువంటి 1:3 అనేటువంటిది, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి దాదాపుగా ఈ పనులు అయిపోయిన తర్వాతనే టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటి పనిలో మేము చేస్తాము సార్ అనేటువంటిది వాళ్ళు టూకీగా చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి వాస్తవ పరిస్థితి సార్, ఇప్పుడు TSPSC JL అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సరే, గ్రూప్ 4కు సంబంధించింది మీరైతే 1:3, అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి పనులే. కానీ దాంతోపాటుగా TSPSC JLకి సంబంధించినటువంటి కొద్దిగా పనులు త్వరగా పూర్తయితే చాలా మందికి ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోతారు. కాబట్టి తప్పకుండా TSPSC JLకి సంబంధించినటువంటి GRL కావచ్చు, దానికి సంబంధించిన ఫర్దర్ ప్రాసెస్ అనేటువంటిది త్వరగా చేస్తే చాలా మంది నిరుద్యోగులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది సార్ అని వాళ్ళకి చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే వాళ్ళు చెప్పినటువంటి వాస్తవం ఏంటంటే, అయితే మాకు TSPSC చెప్పినటువంటి పని మేము చేస్తాం సార్, మాదేముంది అనేటువంటి విషయం అయితే వాళ్ళు ప్రాథమికంగా చెప్పారు. అయితే వాస్తవంగా ఏంటంటే TSPSC group 4కు సంబంధించినటువంటి పనిలో నిమగ్నమై ఉంది. వారం 10 రోజుల్లో మొన్న వెబ్ నోట్ కూడా ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించినటువంటి మనకు 1:3 కావచ్చు, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, ఈ పనులన్నీ కూడా ముందర పెట్టుకొని చేస్తూ ఉన్నారు సార్ అనేటువంటి విషయం అయితే చెప్పారు. అయితే TSPSC JLకి సంబంధించినటువంటి వర్క్ అనేటువంటిది GRL ఎప్పుడు వస్తుంది సార్, 1:3 ఎప్పుడు రావచ్చు సార్ అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి దాదాపు ఇప్పుడైతే ఏం లేదు సార్ అని చెప్పారు. మోస్ట్లీ నాకు వారు మాట్లాడిన బట్టి తెలిసింది ఏంటంటే జూన్లోనే ఇదంతా ప్రాసెస్ అనేటువంటిది కావడానికి అవకాశం ఉంది అనేటువంటిది నాకైతే అనిపించింది. కాబట్టి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు, అన్న TSPSC JLకి సంబంధించినటువంటి ఏమైనా అప్డేట్ వచ్చిందా అని. కానీ దాదాపు అయితే జూన్ సెకండ్ వీక్లోనే దాదాపుగా మనకు TSPSC JLకి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటిది వస్తుందని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు గ్రూప్ 4కు సంబంధించినటువంటి పనుల్లో ఉన్నారు కాబట్టి దాదాపుగా జూన్లోనే ప్రారంభం కావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మనందరం రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాలి గ్రూప్ 4కు సంబంధించింది. దాంతోపాటు పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా మనందరం కూడా విన్నవించుకోవాల్సింది ఏంటంటే అందరం కూడా, ఎందుకంటే జూన్ 6 వరకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాని తర్వాత అందరం కూడా రిక్వెస్ట్ చేద్దాము. అదేవిధంగా TSPSC ఆఫీస్కి వెళ్దాము, అదేవిధంగా ట్రిప్ సొసైటీకి కూడా వెళ్తామండి. ఎందుకంటే TSPSC JL అనేటువంటిది ఇచ్చిన తర్వాత ఇస్తే చాలా మందికి న్యాయం అనేటువంటి జరుగుతుంది. ఇది మనకు న్యాయమైనటువంటి కోరిక, అదేవిధంగా డిమాండ్ కూడా. కాబట్టి దానికోసం అయితే మనం అందరం కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే TSPSC JLకి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. దాదాపు జూన్లోనే మనకు దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ జరగడానికి అవకాశం ఉంది. దానికంటే ముందు TSPSC మన గ్రూప్ 4కు సంబంధించిన పనుల్లోనే నిమగ్నం ఉన్నది కాబట్టి దాదాపు దీని తర్వాతనే ఆ పనులు జరగడానికి అవకాశం అయితే ఉంది. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే TET exam ఉంది కాబట్టి చాలా మంది చదువుతూ ఉన్నారు. TET exam కోసము ఈ ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో కామెంట్ చేయండి. అదేవిధంగా రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్కి ఉపయోగపడుతుంది. తప్పకుండా అయితే ఎక్కువ మీరు టైం వేస్ట్ చేసుకోకుండా అప్డేట్స్ ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు కాబట్టి అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాను. తప్పకుండా అయితే 100% మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్ని తప్పకుండా పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది DSCకి చాలా మంది అంటున్నారు, కానీ పోస్ట్ పోన్ అనేటువంటిది ఉండదు అనేటువంటి ఉద్దేశంతో ఉండండి. ఓకే, ఎనీహౌ మిత్రులారా, TSPSC ఆఫీస్కి వెళ్ళి తెలుసుకున్నటువంటి విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. Thanks for watching, all the best, జై హింద్, బాయ్, సీ you.